ఇది రాగి పిండి మొన్న తెచ్చానండి, 2 నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే పురుగు అయితే వచ్చేసింది. అందుకని జల్లించుకున్నాను. ఇది చూసారా, న్యూస్ పేపరు మనం అంతా ఈ పేపర్లోకి వచ్చేసిన తర్వాత న్యూస్ పేపర్ అనేది కంటికి కనిపించట్లేదు. నాకైతే ఏదో చాలా ఒక కోహినూర్ డైమండ్ చూసినంత హ్యాపీ అనిపించింది. దీంట్లో అయితే పురుగులు చూసారా ఎన్ని ఉన్నాయో, అవన్నీ కూడా ఇదిగోండి. బియ్యం డ్రమ్ము ఎందుకు ఖాళీ చేశాను అనేది చెప్పలేదు కదా నిన్న వీడియోలో. ఇవి ఎప్పుడూ లేనిది ఈ మధ్యకాలంలో పురుగు పట్టిందండి. ఏదో సంథింగ్ ఉంటేనే పురుగు పడుతుంది అనేసి మా అమ్మ అంటుంది. ఇదిగో ఇలా అయితే చెరిగి చక్కగా అంతా పురుగులు లేకోకుండా వాటిని జల్లించుకుని అయితే పోసాను. వీటిలో వచ్చిన దాంట్లో ఉండడం వల్ల పురుగు ఇట్లా అన్నిటికీ పట్టేసింది. నేనైతే కొంచెం రాగి పిండి తీసుకున్నాను. రాగి పిండి తీసుకొని కొంచెం అంత లైట్గా ఫ్రై చేస్తున్నా. ఎందుకు అంటే రాగిలో హై రిచ్ ఐరన్ ఉంటుందంట. ప్రస్తుతం ఐరన్ అనేది అవసరం కాబట్టి బాడీకి. సో ఇదిగోండి, ఇదైతే మిగిలింది, అలా మళ్ళీ కవర్లోకి వేసేసుకున్నాను, పెట్టేసుకున్నాను. ఇదిగోండి చక్కగా అయితే ఒక గ్లాసున్నర అయితే రాగి పిండి తీసుకున్నా, ఒక గరిటెడు అయితేనేమో వరిపిండి తీసుకున్నాను. ఈ రెండు అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు రాగితోటి రెసిపీ చేస్తున్నాను అనమాట. నేను మీ Sujatha, welcome back to my channel. బాగున్నారా అందరూ? నేను బాగున్నానండి. ఇదిగోండి బెల్లం. ఇది అసలు నేను ఎప్పుడు డీమార్ట్లో బెల్లం తేను, మొన్న డీమార్ట్లో బెల్లం తెచ్చాను. ఇదైతే పైన కవర్ వేసి మళ్ళీ కవర్ ఇచ్చాడండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట బెల్లం డీమార్ట్లో తేవడం అనేది. కలర్ అయితే చాలా బాగుంది. ఈ బెల్లము మనకి ఇప్పుడు షుగర్ కేన్ తాగుతున్నాం కదండి, ఆ షుగర్ కేన్ జ్యూస్ తాగడానికి 200 ఖర్చు అవ్వాలంట లెక్క. కానీ మనకి 20 రూపాయలకే గ్లాసు షుగర్ కేన్ అనేది వస్తుంది కదా. దానికి ఒక మహిళ అయితే చాలా పోరాటం చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసి మనకి ఒక రకమైనటువంటి చెరుకుని ప్రోడక్ట్గా జర్మినేషన్ చేయించి ల్యాబ్లో అలా అయితే ఇంట్రడ్యూస్ చేశారంటండి. అంత హిస్టరీ ఉంది షుగర్ కేన్ జ్యూస్కి. అలాంటి షుగర్ కేన్తో తయారైన బెల్లం కూడా చూసారో లేదో మీరు, షుగర్ కేన్ కలర్లోనే ఉంది. నాకైతే భలే అనిపించింది. మామూలుగా బయట తీసుకొస్తాము, అదైతే వైటిష్గా ఉంటుంది, దాంట్లో కంపల్సరీ పంచదారను సున్నం కలుపుతారు అని చెప్తారు. దాంతో నేనైతే ఇంకెప్పుడూ మానలేదు కానీ తెప్పించాను. ఈసారి అయితే ఇలాగ డీమార్ట్లో బెల్లం ట్రై చేశాను. ఈ బెల్లాన్ని అయితే దగ్గర దగ్గర ఒక 150-200 గ్రాముల వరకు తరిగేసుకున్నానండి. ఎందుకు అంటే నేను రాగి బెల్లం కలిపి, రాగి పిండి బెల్లంతో కలిపి అట్లకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను.
బెల్లం కూడా మంచి ఐరన్ కదా, అలాగే రాగి కూడా, రెండు కూడా మిక్స్ చేసుకుని తింటే హెల్త్కి మంచిది అని చెప్పేసి అన్నారు. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసుకున్నా. మనం ఏదైనా స్వీట్ చేసుకుంటే మస్ట్ అండ్ షుడ్గా సాల్ట్ వేసుకుంటాం కదా, కొంచెం ఆ రుచి తెలియడానికి. ఇలా అయితే నీళ్లు పోసేసి అయితే కలిపేసుకోండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే మేము బెల్లం అట్లు గోధుమ పిండితో వేసుకునే వాళ్ళము, బట్ ఈసారి ఇలా రాగి పిండితోటి అయితే ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ పర్సెంట్ ఫోలిక్ యాసిడ్ను ప్లస్ వచ్చేసి మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నాయంట, దాంతో ఈ రెండు తింటే ఇదవుతుంది అని ఇలా కలిపి పెట్టుకుంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఒక అట్టు వేసుకుని తినేయచ్చు కదా. నాకు గుంట పొంగనాల మూకుడు కూడా ఉంది, బట్
పక్కనైతే రైస్ పెట్టేశానండి. ఎందుకు విడిగా వండుతున్నావు అంటే ఎందుకో వండాలనిపించింది, అందుకని వండుతున్నాను. ఇవి వాడుతూ ఉంటే చూసారా మారిపోతాయి. నెక్స్ట్ అయితే రాగి పిండి రెడీ అయిపోయింది. ఒక ట్రయల్ పార్ట్ కింద అయితే ఒక రాగి అట్టు అయితే వేసుకుందాం, తీపి అట్టు నూనె వేసుకుందాము. కొంచెం చిన్నగా ట్రై చేద్దాం, ఎలా ఉందో ఏంటో చూస్తే రేపు మార్నింగ్ వేసుకోవచ్చు. అరిసెలు కొబ్బరి పూలు అలా వండితే మాకు పోలు ముక్కని పోస్తారు. అలాంటిది ఇప్పుడు రాగి ఎందుకు తింటున్నావు నువ్వు, ఎక్కువ ఎందుకు వాడుతున్నావు అంటే పిండి తెచ్చేసాను అన్నాను, అదొకటి మైనస్. రెండోది వచ్చేసేసరికి ఏంటంటే ఐరన్ కూడా అవసరం కదా బాడీకి, సో ఐరన్ కోసం అనేది ఇది దీంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుందని విన్నా, అందుకని వేసుకుంటున్నాను. దీన్ని అయితే సిమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకుందాము. మూత పెట్టి సిమ్లో మగ్గనిస్తే బాగుంటుంది. ఇది అలా ఉంచేసి మా హబ్బీ వచ్చాక అయితే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మార్నింగ్ వేసుకోవచ్చు.
దిగ్విజయంగా అయితే మ్యాప్ని గీయగలిగానండి దోశతోటి. రైస్ అయితే దగ్గర పడింది. మామూలుగా అయితే రైస్ ఉడికేటప్పుడు మనం మూత తీయకూడదు, దానికి కూడా ఒక కథ అయితే చెప్తారు, బట్ ఈసారి ఎప్పుడన్నా అయితే చెప్పుకుందాం. ఇదిగోండి వేసాను, చాలా సిమ్లో పెట్టి అయితే కాల్చానండి.
ఇది రాగి అట్టు అంటారు. 33 చెక్కలైంది చూసారా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంటే రాగి మేము ఎక్కువ వాడం కదా గోదావరి జిల్లాల్లో, సో కొంచెం వీటి మీద అవగాహన లేదండి మాకైతే. మైదా పిండి ఏమో నేను తినొచ్చో లేదో అని తినలేదు. సో ఇదనమాట. ఫస్ట్ వేసింది అయితే ఇదిగో ఇట్లాగా మాడి మసి మశానం అయిపోయింది. అయినా స్వీటే కదా ఏమీ అవ్వదు అని చెప్పేసి ఉంచాను. ఇదంతా తీసేసి తినొచ్చు అని. మాడిన దాన్ని కూడా కవర్ చేసుకోవడం నాకు వచ్చినట్టుగా ఎవరికి రాదేమో.
మాడినా మంచిది. క్యాప్షన్ బాగుందా? మాడినా మంచిది. రైస్ దగ్గర పడిపోయింది. మూత పెట్టేస్తే చక్కగా కట్టేయచ్చు. అది ఎగిరిపోగానే కట్టేయచ్చు. ఇంతకుముందు పైనాపిల్ తెచ్చాను కదండి. ఆ పైనాపిల్ మామూలుగా బళ్ళ మీద వాళ్ళ దగ్గర తెచ్చాను. ఇది సీజన్ కాబట్టి వాళ్ళు ఇచ్చారు. తక్కువ తక్కువలోనే వచ్చినాయి, 100కి 3 అలా వచ్చినాయి. ఇవి అయితే నేను హోల్సేల్ షాప్లో తెచ్చుకుంటా. చూడండి దానికి దీనికి డిఫరెన్స్. ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, అర్థమవుద్ది. ఇది వేరు, అసలు మొక్కే వేరు, ఈ సీడే వేరు అనమాట. అంటే దీంట్లో కూడా హైబ్రిడ్, లోకల్ అలా ఉంటాయి అనుకుంటండి. చూడండి ఎంత బుషీగా ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా కదా. ఇప్పుడైతే ఇది బాగా పండిపోయింది. అంటే నేను రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చుకున్నా. ఒకటి పచ్చిది, ఒకటి కొంచెం పండేలాగా తెచ్చుకున్నా. ఇది ఇంకా ఇప్పుడు కూడా కట్ చేయలేదు అనుకోండి, ఇంకా పాడైపోతుంది. అందుకని చెప్పేసి అయితే కట్ చేసేసుకుందాము.
అయిపోతూ ఉంటాయి. అందుకని ఇదిగోండి ఇక్కడైతే నేను కట్ చేసేసుకోవడానికి రెడీ చేసేసుకున్నాను. మెయిన్ ఏంటంటే ఈ పైనాపిల్ చాలామంది కట్ చేయడానికి ఇష్టపడరు, కొంచెం కష్టమని అదని ఇదని. ఫస్ట్లో నేను కూడా అయితే అష్టావధానం చేసేదాన్ని పైనాపిల్ కట్ చేయడానికి. నిదానంగా అయితే కటింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే అలవాటు అయిపోయింది. ఇక్కడ వరకు అయితే కొంచెం గ్యాప్ ఉంచి అయితే కట్ చేసుకోండి, దానివల్ల మనకి ఆ మొక్క పెట్టుకోవడానికి అయితే అవుతుంది. నేనైతే ఇది ఎక్కడో చోట పెట్టాలి అన్న ఆలోచనతోనే ఉన్నానండి. ఇదిగో చక్కగా చుట్టూ అయితే కట్ చేసుకోండి. ఇది కొంచెం కష్టమే, చాకు పదునుంటే తప్ప కట్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే పైన ఆ గరుకుగా ఉన్నది కట్ అవ్వడం కష్టంగా ఉంటుంది. ఇదైతే పండిపోయింది కదా, మంచి ఫ్లేవర్ కూడా వచ్చింది కట్ చేస్తుంటే, దాంతో ఇది మనకి ఈజీగా వచ్చినట్టు ఉంటుంది. చాకు పదునుంటే ఫ్రూట్స్ అనేది చాలా తేలిగ్గా వస్తుందండి. ఇది చూడండి అసలు ఎంత కలర్ కూడా మంచి ఎల్లోయిష్గా, మనకి కాయ చూడంగానే తెలిసిపోతుంది అది మంచిదా కాదా, ఎలా ఉంది ఏంటి అని. చక్కగా ఈ చివర్లో అది కొంచెం వేస్టేజ్ ఉంటుంది కదా, అవన్నీ కూడా కట్ చేసేసుకోండి. ఇవి అయితే ఆ కన్నుల్లాగా ఉన్నాయి చూసారా, మధ్య మధ్యలో బ్రౌనిష్గా, అవైతే మామూలుగా తినేటప్పుడు నాలుక కొట్టుకుపోయినట్లు అట్లా అవుతుంది. బట్ ఈ కాయ అయితే అలాగ ఏం అనిపించలేదండి, చాలా టేస్టీగా తీగ కూడా ఉంది తింటే. మీరు పైనాపిల్ కడుగుతారా? నేనైతే పైనాపిల్ కడుగుతాను. చాలామంది ఏంటంటే కడగరంట, మరి ఏమో నేనైతే ఒకసారి కడిగేస్తే భయం లేకుండా ఉంటుంది కదా. ఇప్పుడు కట్ చేసాము చాకుతోటి, అట్లాగే ఆ పైంది పట్టుకున్నాము, తర్వాత మళ్ళీ లోపల కట్ చేసిన ఫ్రూట్ని పట్టుకున్నాము, అందుకని ఒకసారి అయితే వాష్ చేసేసుకుంటాను నేను.
ఇదిగోండి ఇట్లా అయితే కట్ చేసుకోండి. చక్రాల్లా కట్ చేసుకుంటారు. నాకైతే అంత చక్రాల్లా కట్ చేస్తే మా హబ్బీకి వీలు పడట్లేదు అలాగా మధ్యలోది అది అంత. అందుకని నేనే కొంచెం టైం తీసుకుని అయితే ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా మధ్యలోది పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసేసుకుంటే మనం ఇంకా డైరెక్ట్గా ముక్క అనేది తినేయచ్చు. ఆ పైన బ్రౌన్గా కనిపించేవి మనం నవిలినప్పుడు వచ్చినాయి అనుకోండి విడిగా తీసేసేయచ్చు అన్నమాట. అదే ఈ మధ్యలో ముక్క కూడా ఉందనుకోండి, మనం రౌండ్ చక్రాల్లో కట్ చేసామనుకో, మనం తినేటప్పుడు ఆ పైది గుచ్చుకుంటే అది తీసేయాలి, మళ్ళీ లోపల గట్టిగా ఉండేది కూడా తీసేయాలి. ఇవన్నీ కొంచెం ఇబ్బంది అని చెప్పేసి నేనైతే ఇలా తీసేసుకుంటానండి. బాగుంది కదా, చక్కగా తేలిగ్గా అయితే కాయ మొత్తం కట్ చేస్తా. కాయ మొత్తం ఎందుకు కట్ చేస్తామంటే పైనాపిల్ కట్ చేసుకోకపోతే పాడైపోద్దండి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే.
రైస్ అయిపోయింది, కట్టేశాను. ఇది ఏంటో తిని చూద్దామా. టేస్ట్ బాగానే ఉందండి, కాకపోతే మనకు తెలియదు కదా ఇది, సో that's why అన్నమాట. ఓకే, దీన్ని కూడా టేస్ట్ చేసేద్దాం. పాపం ఇది అలిగింది నా మీద. అది బాగుందా ఇది బాగుందా చూద్దాం. ఇదేమో మెత్తగా ఉంది, అదేమో ప్యానం మీద వదిలేసా కదా, ఇది గట్టి పడిపోయింది. వదలమాకండి, ఇలాగా చక్క మెత్తగా ఉన్నప్పుడు తినండి, బాగుంటుంది. టేస్ట్ అయితే బాగుందండి.